గోదావరి బాలోత్సవం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్, మనం ఆర్ట్స్ అకాడమీల ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా చిత్రలేఖనం పోటీలు ఆదివారం గోదావరి గట్టు వద్ద ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ భవన్లో మధ్యాహ్నం ఒంటి గంట వరకు నుంచి మూడు గంటల వరకు జరిగాయి. సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ విభాగాలకు సంబంధించిన సుమారు ఐదు వందల మంది పిల్లలు ఈ పోటీల్లో పాల్గొన్నారు. న్యాయ నిర్ణేతలుగా ప్రముఖ కార్టూనిస్ట్ శేఖర్, ఎం బాపిరాజు, రాజా యోనాలు, శ్రీనివాస్ ఇచ్చిన వినోద్ కుమార్ వ్యవహరించారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు. ఆయన మాట్లాడుతూ పిల్లల్లో నైపుణ్యాలను ప్రోత్సహించే కార్యక్రమాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని చెప్పారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ గౌరవ కార్యదర్శి బల్లేష్ గుప్తా, ట్రస్టు ప్రతినిధులు అశోక్ కుమార్ జైన్, శ్రీ రామాంజనేయులు, గోదావరి బాలోత్సవం organising secretary P Tulasi, general secretary P S N Raju, మనం ఆర్ట్స్ అకాడమీ సెక్రటరీ ఇజ్జని వినోద్ కుమార్, I Naveena Kumari, Maturi Siddhartha, organisers D Saibaba, Patnaik, Padala Ramakrishna, Subrahmanyam, వాలంటీర్లు భాస్కర్, రాంబాబు, జ్యోతి, సాహితీ, జోసెఫ్, స్వేచ్ఛ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.